ఐరన్ డోమ్ కొనుగోలు గురించి చర్చలు. 2025 ఏప్రిల్లో ఇజ్రాయెల్ భారతదేశానికి ఐరన్ డోమ్ వ్యవస్థను సరఫరా చేస్తుందని, ఢిల్లీ మరియు ఇతర రక్షణ సంస్థలను రక్షించుకోవడానికి దీనిని ఉపయోగిస్తారని పేర్కొన్నారు. ఒక ఐరన్ డోమ్ బ్యాటరీ దాదాపు 50 మిలియన్ల ఖర్చు అవుతుంది మరియు ఒక్కో తమీర్ మిసైల్ సుమారు $50,000 ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు కారణంగా భారతదేశం స్వదేశీ వ్యవస్థపై ఎక్కువ దృష్టి పెట్టింది. ఇజ్రాయెల్ భారత రక్షణ సంబంధాలు. భారతదేశం 1950లో ఇజ్రాయెల్ను గుర్తించింది మరియు 1992లో పూర్తి దౌత్య సంబంధాలు స్థాపించబడ్డాయి. అప్పటి నుండి రక్షణ, వ్యవసాయం, సాంకేతిక మరియు వాణిజ్య రంగాలలో సహకారం బలపడింది. ఇజ్రాయెల్ భారతదేశానికి డ్రోన్లు, మిస్సైలు, రాడార్ వ్యవస్థలు మరియు ఇతర రక్షణ సామాగ్రిని ఎగుమతి చేస్తుంది. 2014 తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ సహకారం మరింత పెరిగింది. సంయుక్త ప్రాజెక్టులు. బారక్ 8 స్పైడర్ మరియు హెరాస్ టీపీ డ్రోన్లు రెండు దేశాల సంయుక్త రక్షణ ప్రాజెక్టులకు ఉదాహరణలు. సవాళ్లు మరియు భవిష్యత్తు. ఐరన్ డోమ్ వ్యవస్థ ఖరీదైనది. ఇది భారతదేశం వంటి దేశానికి భారం కావచ్చు. స్వదేశీ వ్యవస్థ అభివృద్ధి చేయడానికి అధునాతన రాడార్ మరియు మిస్సైల్ సాంకేతికత అవసరం. భారతదేశం అరబ్ దేశాలతో సంబంధాలను కాపాడుకోవాలి. ఇది ఇజ్రాయిల్తో బహిరంగ సహకారాన్ని పరిమితం చేయవచ్చు. DRDO యొక్క స్వదేశీ ఐరన్ డోమ్ 2028 నాటికి సిద్ధంగా ఉండవచ్చు. ఇజ్రాయిల్తో సాంకేతిక భాగస్వామ్యం ద్వారా భారతదేశం తన గాలి రక్షణ సామర్థ్యాలను మెరుగుపరచవచ్చు. భారతదేశం ఇప్పటికే ఆకాష్ మిస్సైల్ వ్యవస్థ మరియు ఇతర గాలి రక్షణ వ్యవస్థలను కలిగి ఉంది. వీటిని ఐరన్ డోమ్ లాంటి సాంకేతికతతో అప్గ్రేడ్ చేయవచ్చు. ఐరన్ డోమ్ వ్యవస్థ ఇజ్రాయిల్ యొక్క రక్షణ సామర్థ్యానికి ఒక గొప్ప ఉదాహరణ. భారతదేశం ఈ వ్యవస్థను కొనుగోలు చేయడం కంటే దాని సాంకేతికతను ఉపయోగించి స్వదేశీ గాలి రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేయడంపై దృష్టి సారించింది. ఇజ్రాయిల్తో రక్షణ సహకారం ఈ ప్రక్రియలో కీలక పాత్ర పోషిస్తుంది. DRDO యొక్క కుష్ ప్రాజెక్ట్ విజయవంతమైతే భారతదేశం తన నగరాలను మరియు రక్షణ సంస్థలను రాకెట్ దాడుల నుంచి సమర్థవంతంగా రక్షించగలదు. సో మీకు మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి టాపిక్స్ మీద వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.